Hi friends, welcome to unknown facts of India. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కర్ణుడి యొక్క గొప్పతనం. మహాభారతం కురుక్షేత్రం ఈ భూమి మీద మిగిలినంత వరకు గుర్తుండిపోయే ఒక గొప్ప ఇతిహాసం. అందులో పాండవులతో సహా కౌరవులతో సహా ఈ భూమండలం మొత్తానికి తెలిసిన సత్యం, కృష్ణుడు అనేవాడు పాండవుల పక్కన లేకుండా ఉంటే కర్ణుడు ఒక్కడే ఈ కురుక్షేత్రం మొత్తం జయించి వచ్చేవాడు. అధర్మం పక్క నిలబడ్డం ఒక్కటే కర్ణుడు చేసిన పొరపాటు. దాని పొరపాటు అని చెప్పలేం, ఎందుకంటే కర్ణుడు తనకి ఏది ధర్మమో అది చేశాడు. అంగరాజ్యాన్ని ఇచ్చి తనని రాజుని చేసిన తన మిత్రుడి కోసం నిలబడ్డాడు. అందుకే అధర్మ పక్షాన నిలిచిన కర్ణుడు మాత్రం ఈ మహాభారతానికి నిజమైన హీరో అనే చెప్పాలి. కర్ణుడిని కృష్ణుడు కుంతీదేవి పాండవుల పక్షాన నిలబడమని రహస్య ఆహ్వానం ఒకటి చేశారు. కానీ అది ఫెయిల్యూర్ అవుతారు. అసలు అక్కడ కృష్ణుడు ఏమని చెప్పి కర్ణుడిని పిలిచాడో చూద్దాం. కృష్ణుడు కర్ణుడితో, నువ్వు వేదాలు నేర్చుకున్న చాలా మంది బ్రాహ్మణులకు సేవ చేశావు, వినయంగా వాళ్ళను అడిగి వేదాలు నేర్చుకున్నావు, ధర్మం తెలిసిన వాడివి. ఇవన్నీ తెలిసిన వాళ్ళు పెళ్లికి ముందు తల్లి అయిన స్త్రీకి పుట్టినవాడు, పెళ్లి తర్వాత పుట్టేవాడు ఇద్దరూ ఒకటే అన్న మాట తెలీదా? కర్ణ, ఇందులో నువ్వు మొదటి వర్గానికి చెందినవాడివి, నీ పుట్టుకలో తప్పు లేదు. ధర్మంగా చూస్తే నువ్వు పాండుపుత్రుడివి. అదే ధర్మశాస్త్రం ప్రకారం నువ్వు నాతో రా, నిన్ను రాజును చేస్తాను. పాండవులు నిన్ను వాళ్ళ పెద్దనగా గౌరవిస్తారు. వాళ్ళతో పాటు ఉప పాండవులు, అభిమన్యుడు, ఈ రోజు పాండవులకు సహాయంగా నిలిచిన ఎందరో రాజులందరూ నీ పాదాలకు నమస్కారం చేసి నీకు బ్రహ్మరథం పడతారు. బ్రాహ్మణులు వేదాలు చదివి నీకు పట్టాభిషేకం చేస్తారు. నేనే స్వయంగా నిన్ను ఈ భూమండలానికి రాజును చేస్తాను. ఇది చూసి నీ తల్లి కుంతి ఆనందపడుతుంది. నువ్వు నీ పాండవ సోదరులు అందరూ కలిసి ఉండి తిరుగు లేకుండా నిలుస్తారని. ఇలా కృష్ణుడు మాటలు విని కర్ణుడు సమాధానంగా, ఓ మధుసూదన, ఒక శ్రేయోభిలాషిగా నువ్వు నా పైన చూపిస్తున్న అభిమానాన్ని నేను తప్పు పట్టను. నా మంచి కోరి నేను పాండుపుత్రుడినైతే ధర్మపరంగా జరిగే సన్నాహాలన్నీ నేను అర్థం చేసుకోగలను. కానీ జనార్దన, ఒకసారి నా మాట విను. కన్యగా ఉన్న ఒక స్త్రీ సూర్యుని వల్ల గర్భం దాల్చింది. దానివల్ల నేను జన్మించాను. ఆ తర్వాత సూర్యుడు ఆదేశాల ప్రకారం నన్ను వదిలేసింది. అలా మంత్రఫలం ద్వారా జరిగిన పుట్టుకలో ధర్మం ఉంది. కానీ కుంతి ఏ రోజు కూడా నా గురించి ఒక క్షణం కూడా తలుచుకునేది లేదు. నా బాగోగులు చూడకుండా నన్ను విసిరేసింది. కానీ సుతుడు అయిన అధిరథుడు నన్ను చూసి తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. ఎంతో ప్రేమగా అతను తన భార్య రాధకు నన్ను ఇచ్చాడు. తను కూడా నన్ను సొంత కొడుకులా భావించి నాకు పాలు పట్టింది. నా మాలమూత్రాలు శుభ్రం చేసింది. ఏమిచ్చి ఆ తల్లి రుణం తీర్చుకోగలను? వేద పండితుల సమక్షంలో నాకు నామకరణం చేశారు. యుక్త వయసు వచ్చాక నాకు కళ్యాణం చేశారు. వాళ్ళ ద్వారా నాకు పిల్లలు, వారి ద్వారా నాకు మనవళ్ళు పుట్టారు. ప్రపంచంలో ఉన్న బంగారం అంతా ఇచ్చినా వీళ్ళు నా మీద చూపించిన ప్రేమ తక్కువే. అలాగే ధృతరాష్ట్రుని వంశంలో పుట్టిన దుర్యోధనుడు నన్ను అంగరాజ్యానికి అధిపతిని చేసి నాకు ఆశ్రయం ఇచ్చాడు. అలా పదమూడు ఏండ్ల ధర్మపాలన చూస్తూ సుఖాలను చూశాను. ఇవాళ దుర్యోధనుడు ఆయుధం ఎత్తి పాండవులతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అందులో సవ్యసాచి అర్జునుడితో పోరాడడానికి దుర్యోధనుడు నన్ను ఎంచుకున్నాడు. నా పైన ఇంత నమ్మకం పెట్టుకున్న దుర్యోధనునికి ఇప్పుడు ఇలా వదిలి రాలేను. ఇంతవరకు వచ్చాక నేను అర్జునుడితో యుద్ధం చేయకపోతే అది నాకు చెడ్డ పేరును తెచ్చిపెడుతుంది. కృష్ణ, నువ్వు మంచి ఉద్దేశంతోనే నన్ను ఆహ్వానించావు. నేను ఇప్పుడు మీ వెంట వస్తే పాండవులు నన్ను ఎంతో గౌరవిస్తారు, అందులో సందేహమే లేదు. కానీ మీరు మన మధ్య జరిగే ఈ సంభాషణ రహస్యంగా ఉంచాలి. ఎందుకంటే ధర్మం తెలిసిన ధర్మరాజుకి ఈ నిజాలు తెలిస్తే రేపు తనకి దక్కే రాజ్యాన్ని వద్దు అనుకుంటాడు. అయినా కృష్ణ, నువ్వు చెప్పినట్లు నాకు ఇంత పెద్ద రాజ్యం దక్కినా కూడా ఏం చేసుకుంటాను? నేను రుణపడి ఉన్న దుర్యోధనునికే ఇచ్చేస్తాను. అందుకే దయచేసి మనం మాట్లాడుకున్న మాటలు ఎవరికీ చెప్పొద్దు అన్నాడు కర్ణుడు. ఇలా మహాభారతంలో మనకి చెప్పిన చాలా విషయాల్లో ఒకటి ఏంటి అంటే, ఒకసారి ఎవరికైనా మాట ఇస్తే ఆఖరి శ్వాస వరకు దాన్ని నిలబెట్టుకునే కమిట్మెంట్ చూపించాలి. అలాంటి పాత్రలో ఆగ్రజుడు కర్ణుడు. కర్ణుడు గురించి ఇలాంటి చాలా ఇంట్రెస్టింగ్ థింగ్స్ మహాభారతంలో ఉన్నాయి. అవి తెలుసుకోవాలి అంటే కమెంట్స్లో పార్ట్ టూ అని కమెంట్ చేయండి. And please subscribe to Unknown Facts of India.